అన్నిటికన్నా గొప్పది ఏంటి ఏంటి ఫ్రెండ్స్? ఆనందం. ముక్తి సాధించాలి. ముక్తి అంటే ఎలా సాధిస్తాము? ముక్తి ఎక్కడి నుంచి ముక్తి? దుఃఖం నుంచి ముక్తి సాధించాలి. దుఃఖం నుంచి ముక్తి ఎలా సాధిస్తాము? మనం చాలా ఆనందంగా ఉన్నామని మనం రియలైజ్ అయితే ఆటోమేటిక్ దుఃఖాన్ని వెళ్ళిపోతాయి. అన్నీ కూడా వెళ్ళిపోతుంటే ఆనందం పెరుగుతుంటుంది. ఇదే మనకు కావాల్సింది, ఇదే అనమాట. ముక్తి అన్నా ఆత్మజ్ఞానం అన్నా ఇక రకరకాల పే కైవల్యము, నిర్వాణము, రకరకాల పేర్లు ఉన్నాయి. ఎన్లైటన్మెంట్ అన్నా, ఓకే, దివ్యజ్ఞాన ప్రకాశం తెలుగులో, రకరకాల బ్రహ్మజ్ఞానము, ఇవన్నీ బ్రహ్మజ్ఞానము ఆత్మజ్ఞానము రెండు ఉన్నాయి డిఫరెన్స్, చిన్న డిఫరెన్స్. ఆత్మజ్ఞానం మన లోపల ఆనందాన్ని గమనించడం. బ్రహ్మజ్ఞానం అంటే అంతటా ఉన్నది కూడా ఆనందమే, సృష్టి అంతా ఆనందపూర్వకంగానే ఉంది, ఆ విధంగానే భగవంతుడు సృష్టించాడని మనకు అర్థమవుతుంది అన్నమాట. ఫస్ట్ మన లోపల ఆనందం ఉందని గమనిస్తే తర్వాత నెక్స్ట్ అర్థమవుతుంది బ్రహ్మజ్ఞానం అన్నాం. ఓకే, ఆనందం మీరు మామూలుగా నిత్య జీవితంలో ఎప్పుడైనా ఏదైనా పని చేసేటప్పుడు కానీ, కళ్ళు మూసుకున్నా కానీ మన లోపల ఎంత ఆనందం ఉందో చూసుకుంటే ఆనందం పెరుగుతుంది అన్నమాట. ఓకే, మొదటి రోజే రిజల్ట్ కొంతమందికి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ రావచ్చు, కానీ బట్ ఆ ఇరవై ఒక్క గంటల తర్వాత మీకు అది పెరుగుతుంది. అది మనం అటువైపుగా వెళ్తున్నామని తెలియడానికి, అంటే యోగ మార్గంలో మనకు ప్రోగ్రెస్ ఉందా లేదా ఎలా తెలుస్తుంది? మన లోపల ఆనందం పెరుగుతుంది. ఓకే, హ్యాపీనెస్ పెరగాలన్నమాట. ఓకే, అది మాత్రం అది that's target, intention, that's intention డెఫినెట్గా పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది? ఒక్కొక్కరికి ఒక్కొక్క లెర్నింగ్ స్పీడ్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. కానీ కొంతమంది ట్వంటీ పర్సెంట్ పెరగవచ్చు, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్, కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ పెరగవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏంటి అంటే నా లోపల ఎంత ఆనందం ఉందంటే <laughs> ఎదుటి వాళ్ళు ఏమైనా తిట్టినా నాకు టచ్ అవ్వట్లేదు, అరే నాకు ఆనందం ఏదో తిడుతుంటే వాళ్ళు ఎందుకు తిడుతున్నారు నాకు నాకు బాధ అనిపించేది, కానీ ఇప్పుడు అనిపించట్లేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయినట్టు. సో ఎటువంటి సిచ్యువేషన్ అయినా కానీ, అదే అని కాదు, భూమి మీద అన్న తర్వాత ఏదో మనిషి జీవితంతో ఏదో సిచ్యువేషన్ అవుతుంది, అయినప్పుడు అబ్బా అలా ఎందుకు ఇలా ఎందుకు ఇలా అనిపిస్తుంటుంది. కానీ ఆ ఆ స్థితి వచ్చిన తర్వాత ఇక అన్నీ కూడా టచ్ కావన్నమాట. స్థిత ప్రజ్ఞత అంటారు కదా, ఆ స్థిత ప్రజ్ఞతతో ఉండడం వచ్చేస్తుంటుంది, రోజు రోజుగా పెరుగుతుంటుంది. ఓకే, భగవద్గీతలో ఏదైతే శ్రీకృష్ణుడు చెప్పాడో అసలు ఏంటి అన్నటి అన్నిటికన్నా గొప్పది ఏంటి, భగవద్గీత సారాంశం ఏంటి? ఎవరైతే స్థిత ప్రజ్ఞతతో ఉన్నారో వాడే నేను అవుతున్నాను, వాడే గొప్పవాడు. శీతోష్ణములయందు సుఖదక్క అంటే ఎప్పుడైనా ఏసీలోకి వెళ్ళగానే బాగుంది, ఏసీలో ఎండలో చిచి చిచి అలా ఫీల్ అవుతున్నామా? ఏసీలో అంటే బాగుందంటే బాగుంది ఓకే, కానీ ఎండలో వచ్చిన తర్వాత మళ్ళీ అరే ఎండ అవుతుంది మనం చెమటలు వస్తున్నాయి చీ చీ అని అంటున్నామా, బాధగా అనిపిస్తున్నాను, ఈజీగా ఫీల్ అవుతున్నాం, లోపల గబ్రాహట్ అంటారు కదా, గాబరాగా ఫీల్ అవుతున్నామా? అది that's intention. అదే ఆత్మజ్ఞానం అంటే ఇంకేదో లేదు.